తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, R R Peta, Eluru, fire station centre, Eluru.
Eluru నియోజకవర్గంలోని ఎనిమిదవ డివిజన్ శివయ్య గుడి దగ్గర ఓబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా గారి ఆధ్వర్యంలో, పంతొమ్మిదవ డివిజన్ ఎన్టీఆర్ కాలనీలో వంతెన వద్ద వీరంకి పండు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలు మహోత్సవంలో ముఖ్య అతిథులుగా రెడ్డప్పలనాయుడు, నారా శేషు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు, డివిజన్ కమిటీ సభ్యులు, స్థానిక ప్రజలు భారీగా హాజరయ్యారు.
మరి ఈ రోజున చాలా వైభవంగా ఘనంగా భోగి సంబరాల్ని, సంక్రాంతి సందర్భంగా భోగి సంబరాలను మనం ఘనంగా నిర్వహించుకున్నాం. మరి దీనికి మన శ్రావణం గారు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా, మహిళా సోదరీమణులు, పిల్లలు అందరూ కూడా దీనికి హాజరై మరి యొక్క మన ఈ సంవత్సరంలో ఉన్నటువంటి కష్టాలన్నింటినీ కూడా మరి భోగి మంటలు వేసి ఈ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ సంవత్సరంలో అందరం కూడా మంచి ఆనందంగా, సంతోషంగా, సుఖంగా వ్యాపార రంగంలో మరి అన్ని రకాలుగా కూడా పిల్లల యొక్క కుటుంబాలుగా అందరూ కూడా మంచి సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరుడు మరి అందరికీ మంచి ఆరోగ్యాన్ని, మంచి ఐశ్వర్యాన్ని, మంచి ఆలోచన విధానాన్ని, సమాజం కోసం ఆలోచించేటువంటి శక్తిని, సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మరి చాలా వైభవంగా ప్రతి సంవత్సరం కూడా మా సోదరులు శ్రావణ్ కుమార్ గుప్తా మరి ఇక్కడ అందరినీ మమేకం చేస్తూ మహిళా సోదరులు కానీ స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరినీ ఒకే చోటికి రప్పిస్తూ వారి అందరినీ కలిసిమెలిసి వారితో మంచి ఒక పండగ వాతావరణాన్ని, పండగని రాబోయేటువంటి తర- తరాలకి, రాబోయేటువంటి జనరేషన్కి తెలియజేసే విధంగా మన యొక్క తెలుగు సంస్కృతి సాంప్రదాయాన్ని పెంపొందించే విధంగా ఈ యొక్క భోగి కార్యక్రమాలు కానివ్వండి, మరి గంగిరెద్దుల కా- మరి యొక్క మన సాంప్రదాయాన్ని ఈ రోజున పిల్లలు చాలా చక్కగా మరి చిన్న పిల్లలకి మంచి నైపుణ్యం కలిగినటువంటి సాధనాన్ని వారికి అందించి వారి జీవితంలో ఒక సెక్యూరిటీని కల్పించి మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ పేరు పేరున భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
మమ మమ ప మగ సా స గ మ మ మ ప మగ సా.
హృదయానికి సంగీతం ఆహ్లాదం, ఇంటికి అంబికా దర్బార్ ధూపం శుభప్రదం. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము.